అందరికీ నమస్కారం, welcome to Jalan Mega Mart అండి. సో మీకు తెలిసింది, మన దగ్గర వచ్చేసి ప్రతిరోజు ఒక్కొక్క వీడియోస్ మీకోసం నేను తీసుకుని వస్తూనే ఉంటాను. సో ఈ రోజు కొన్ని special sarees cotton silk saree collections. So మనకి ఇవి ఎప్పుడు ఏంటంటే మనకి ఫెస్టివల్స్ లో, వెడ్డింగ్ లో కూడా చాలా ఎక్కువగా సేల్ అయిపోయే కలెక్షన్స్ కాబట్టి మీరు ఒకవేళ పెట్టుబడులు పెట్టుబడుల్లో మనకి ఇవి కలెక్షన్స్ తప్పకుండా ఇవన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని కూడా సెట్ వైజ్ అనమాట. మీ ఇంట్లో ఒకవేళ వెడ్డింగ్ ఉంది, మీ వెడ్డింగ్ కోసం కలెక్షన్స్ కావాలనుకుంటే మీరు ఇక్కడ నుంచి కూడా హ్యాపీగా సెట్ వైజ్ పర్చేస్ చేసేసుకోవచ్చు. సో పదండి, ఫస్ట్ collection మీకు చూపిస్తాను. సో ఫస్ట్ నేను చూపించబోయే శారీ మనకి అన్ని కూడా మీకు కాటన్ ప్లస్ మనకి silk లో మిక్స్ ఉన్నటువంటి శారీ కలెక్షన్స్. ఇది మనకి red colour and yellow colour combination లో ఈ విధంగా మంచి జరీ కాన్సెప్ట్ తో ఈ విధంగా మీకు మంచిగా total all over saree collection with ఈ విధంగా మంచిగా figure motif all over saree collection అనమాట. అండ్ మధ్య మధ్యలో చూడండి, సింపుల్ గోల్డెన్ జరీ లైనింగ్ ఈ విధంగా వచ్చేసింది. గోల్డ్ కలర్ ఉంది విత్ మనకి సిల్వర్ కలర్ కూడా ఈ విధంగా మిక్స్ లో మీకు మంచి zari linings and total saree మనకి ఇదే విధంగా ఉంటుంది. ఇది మనకు వచ్చేసి పళ్ళు పార్ట్. సో ఇది మనకి పళ్ళు అండ్ సేమ్ కలర్ కాంట్రాస్ట్ తో మీకు వచ్చేసి శారీ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. అంటే మీకు red and yellow colour combination తో టోటల్ శారీ collection వచ్చేస్తుంది. నెక్స్ట్ పీస్ మనకి కొంచెం జిగ్జాగ్ ప్యాటర్న్ తో. సో ఈ శారీ మీరు చూడొచ్చు ఎంత సాఫ్ట్ గా ఉందో మీరు చూడండి. ఇది మెటీరియల్ వచ్చేసి కొంచెం మనకి ఏంటంటే ఇది silk లో ఉందండి, చాలా చాలా సాఫ్ట్ silk అన్నమాట. సో ఎక్దమ్ సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉంటుంది మెటీరియల్. అండ్ మనకి చూడండి చూడండి కొంచెం పట్టు బార్డర్ టైప్ లో మనకి మంచి వివింగ్ కాన్సెప్ట్ ఈ విధంగా మీకు silver zari weaving concept. And చూడండి ఇక్కడ మీకు స్మాల్ బార్డర్ అండ్ కొంచెం మనకి బిగ్ బార్డర్ లో ఈ విధంగా total all over saree collection. Saree మీకు లెంత్ కానీ మీకు పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది, అంటే ఆరు ముప్పై విత్ మనకి బ్లౌజ్ కానీ ఉంటుంది. ఇది చూడండి మనకి పళ్ళు పార్ట్ అండ్ మీకు బ్లౌజ్ కానీ ఇక్కడ మీకు ఈ విధంగా చిన్న చిన్న బుట్ట కాన్సెప్ట్ ఈ విధంగా బ్లౌజ్ కానీ వచ్చేసింది. నేను మీకు జస్ట్ నార్మల్గా మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకవేళ మీకు వీటి యొక్క ఫొటోస్ కానీ ప్రైస్ కానీ తెలుసుకున్నప్పుడు ఏం చేయాలి, స్క్రీన్ షాట్ తీసుకోండి, కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు హ్యాపీగా వీటిని collection చూసుకుని పర్చేస్ చేసేసుకోవచ్చు. సో ఇది మనకు వచ్చేసి మంచిగా మీకు గ్రీన్ కలర్ షేడ్లో ఉంది. సో మీకు ఒక సెట్ వచ్చేసి మీకు అన్ని రకాల కలర్స్ ఉంటాయి. మీకు ఇందులో బ్లూ కలర్ కానీ పింక్ కలర్ కానీ మీకు ఈ విధంగా కలర్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మీరు హ్యాపీగా సెట్ పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక పీస్ చూడొచ్చు మీరు. ఇక్కడ చూడండి, లినన్ డిజిటల్ అని ఉంది కోడ్ నేమ్ అయితే. సో ఇది వచ్చేసి మనకి లినన్ లో ఫ్యాబ్రిక్ లో విత్ మనకి డిజిటల్ ప్రింట్ లో total saree collection with silver అయితే ఇక్కడ మీకు సింపుల్ బార్డర్.
సో మీకు వైట్ అండ్ మనకి మంచి పింక్ కలర్ షేడ్లో ఆల్ ఓవర్ saree collection చూడండి ఎంత బ్యూటిఫుల్ బార్డర్ ఉంది మనకి. టోటల్ ఈ విధంగా ఆల్ ఓవర్ saree దగ్గర కింద ఇక్కడ చూడొచ్చు మనకి మంచి డిజిటల్ ప్రింట్, మనకి వైట్ కలర్ బేస్ ఉంది. ఇది మనకి టోటల్ పళ్ళు పార్ట్. సో పళ్ళు మనకి హెవీగా మనకి మంచిగా లైక్ మంచిగా ఫ్లవర్స్ తోటి కొంచెం మనకి ఆకుల టైప్లో చాలా మంచిగా మీకు వచ్చేసి ఒక మంచి పొలం టైప్లో చాలా మంచిగా మీకు ఇక్కడ విధంగా డిజిటల్ ప్రింటింగ్ వచ్చేసింది. అండ్ మీకు దీంట్లో కానీ బేస్ మీకు వైట్ కలర్ వస్తుంది, మీకు కలర్ కాంట్రాస్ట్ వస్తుంది, మీకు అన్ని డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తాయి. అంటే మీకు పింక్ ప్లేస్లో మీకు బ్లూ కలర్ కానీ ఎల్లో కానీ గ్రీన్ కానీ విధంగా మీకు డిఫరెంట్ కలర్ వచ్చేస్తాయి అనమాట. బట్ మీకు ఇది ఆల్ ఓవర్ మీకు ప్లెయిన్గా ఉంటుంది వైట్ కలర్లో. సో ఇది ఒక saree collection. నెక్స్ట్ కొంచెం మనకి బాందిని ప్రింట్లో. సో చూడండి ఇది మనకు వచ్చేసి ఆర్గెన్జాలో వచ్చింది, సాఫ్ట్ ఆర్గెన్జా. మీకు చూడండి స్కై లైన్ ఇక్కడ మీకు ఈ విధంగా వచ్చేసి మనకి కోడ్ నేమ్ మంచి గోల్డెన్ జరీ వీవింగ్ తో బార్డర్ కాన్సెప్ట్. ఇది ఆల్ ఓవర్ saree collection మీరు చూడొచ్చు ఎంత యూనిక్ గా ఉంది. మొత్తం మీకు ఈ విధంగా జాల్ కాన్సెప్ట్ తో టోటల్ saree collection విత్ మనకి మంచి బాందిని ప్రింట్ విత్ ఇక్కడ మీకు ఈ విధంగా పళ్ళు పట్టు దగ్గర మంచి విధంగా టసెస్ వచ్చేసాయి అన్నమాట. సో ఇది టాసెస్ అండ్ మనకి ఇది plain blouse part and total saree కూడా మనకి ఈ విధంగా మంచిగా సింపుల్ అండ్ సోబర్ అండ్ మంచి పార్టీ వేర్ లుక్ మనకి ఈ విధంగా శారీలో వచ్చేసింది. అండ్ మంచి కలర్ కాంబినేషన్ కూడాను. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా చాలా సాఫ్ట్ గా ఉంది, మనకి ఆర్గెన్జాలో. సో ఇది మనకు వచ్చేసి మంచిగా మీకు ఇక్కడ చూడండి వీవింగ్ కానీ ఎంత స్మూత్ గా ఉంది ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ విధంగా మీకు పూర్తిగా ఫ్లవర్ ప్యాటర్న్ తో వీవింగ్ కాన్సెప్ట్ ఈ విధంగా వచ్చేసింది అనమాట. అండ్ నెక్స్ట్ పీస్ చూద్దాము. నెక్స్ట్ మనకు వచ్చేసి ఈ విధంగా పర్పుల్ కలర్ షేడ్ లో. సో ఇవన్నీ కలెక్షన్స్ మంచిగా మీరు మీ షాప్ లో యాడ్ చేసిన కస్టమర్కి మీరు ఈజీగా సేల్ అవుట్ చేసుకోవచ్చు. ఎందుకంటే collection వచ్చేసి ఇక్కడ మీకు అన్ని కూడా ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్స్, ఇవన్నీ కూడా కస్టమర్ చూడగానే వెంటనే తీసుకుంటారు కాబట్టి అలాంటి అట్రాక్టివ్ కలెక్షన్స్ కాబట్టి ఇవన్నీ కూడా మంచి మీ షాప్ లో కూడా యాడ్ చేసుకోవచ్చు. తప్పకుండా ఒక మంచి మార్జిన్ పెట్టుకొని సేల్ అవుట్ చేయండి, మంచిగా మీకు వచ్చేసి ఒక మంచి ప్రాఫిట్ తప్పకుండా వస్తుంది మీకు కలెక్షన్స్లో. మన దగ్గర ఏంటంటే మనది వచ్చేసి అంతకు టోటల్ హోల్సేల్ మాత్రం పర్చేస్ చేసుకోవాలి. అన్ని కూడా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అన్ని కూడా హోల్సేల్ పర్చేస్ చేసుకోవాలి. అంటే ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. సిఓడి కానీ మన దగ్గర అవైలబుల్లో ఉంది. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఆర్డర్ చేస్తే మన దగ్గర ఏంటంటే మీ పార్సల్ అవుతుంది కదా, మీ పార్సల్ మీ పార్సల్ పూర్తిగా ప్యాకేజింగ్ అవుతుంది కదా, ప్యాకేజింగ్ ఛార్జెస్ మొత్తం మీకు ఫ్రీగా జరిగిపోతాయి కాబట్టి మీరు హ్యాపీగా ఇరవై ఐదు వేలు పర్చేస్ చేసుకోవచ్చు. కొత్తగా వచ్చేవాళ్ళు ఒకసారి వచ్చి విజిట్ చేసేసుకోండి. Raghukul Textile Market లో ఉంటుంది, gate number three, lift number seventeen, fourth floor లో కాబట్టి మీరు హ్యాపీగా రావచ్చు. పిక్ అండ్ డ్రాప్ కానీ మన దగ్గర ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది మనకు వచ్చేసి మంచి టర్కీ silk లో ఈ విధంగా స్మాల్ బార్డర్ తో మనకి ఈ విధంగా మంచి లెహరియా ప్యాటర్న్ తో total all over saree collection.
నెక్స్ట్ మనకి పింక్ కలర్ షేడ్లో ఇది మనకి మంచి cotton silk saree collection and మంచి కలర్ కాంబినేషన్తో ఈ విధంగా టోటల్ మనకి మంచి పోచంపల్లి స్టైల్లో ఉందండి. సో ఇలాంటి మనకు తప్పకుండా పర్చేస్ చేసుకోండి Jalan Mega Mart నుంచి. సో ఇదండి ఈరోజు చూపించిన కలెక్షన్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.